అది యూరియా జనవరి 2 తీసుకో. తీసుకుపోయినారా? ఏ ఊరు మీది?
మా నాన్నే సాకుతాడు.
ఈ ఊరేనా?
గాజులపల్లి అవతల.
ఎంతమ్మది?
24 25,000 సార్ అది.
25,000 సార్. ఏం చేస్తారు మీరు?
మేము కొండ.
కొండ.
నన్ను ఎన్జిఓస్ కాలనీ బిజినెస్.
ఏం పని చేస్తారు మీరు? బిజినెస్. ఎంత పోతుంది?
డాడీ నిన్న యాక్సిడెంట్ అయ్యి కింద పడిపోయినాడు, వేరే వాళ్ళకు దొరికింది. దాని ద్వారా నేను వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. టీ టౌన్లో వచ్చేసి శ్యామకాలో కాడే పోయాను. ఇచ్చిన తర్వాత ఒక 2 మంత్స్లో.
మన డిస్ట్రిబ్యూషన్ లేట్ అయింది.
బాబు, ఇక్కడికి వచ్చిన 10 మంది ఫోన్లు వాళ్ళ దగ్గర
ఉన్నాయి సార్, వాళ్ళ దగ్గర. రండి.
నీదెంత బాబు ఇది?
ఇది థెఫ్ట్ అయింది.
స్మార్ట్ ఫోన్ వాడుతున్నావు.
25,000 సార్. జాగ్రత్తగా పెట్టు. అందరికీ నమస్కారం. ఈరోజు లాస్ట్ మొబైల్స్ కానీ, ఎవరు థెఫ్ట్ చేసిన మొబైల్స్ కానీ ఈరోజు రికవరీ చేసి నంద్యాల జిల్లాలో 508 మొబైల్స్ రికవరీ చేసి 83 lakhs worth మొబైల్స్కి ఈరోజు వాళ్ళ ఓనర్స్కి వెనకే ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా నంద్యాల సబ్ డివిజన్లో 307 మొబైల్స్ రికవరీ అయింది. ఆళ్లగడ్డలో 58, ఆత్మూరు 53, డోన్ 90. ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేసిన తర్వాత అన్ని మొబైల్స్ మన సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్కి పంపించి అక్కడ ఉన్న వ్యక్తికి అక్కడే ఇస్తాము. ఎంత దూరం రావడానికి అవసరం లేదు. సో ఈరోజు అదే జరుగుతుంది. అండ్ ఎవరైనా మొబైల్ లాస్ట్ అయితే మీ స్టేషన్లో కంప్లైంట్ చేయవచ్చు, లేకపోతే చాట్ బాట్ ద్వారా ఒక వాట్సాప్ నెంబర్ ఉంది, చాట్ బాట్ ద్వారా మనకి తెలియచేయవచ్చు. Are CEIR పోర్టల్లో మీ కంప్లైంట్ రేజ్ చేస్తే అది కూడా మనకి వస్తాయి. మనం ఈ రికవరీ చేసి మీకు ఇవ్వటం జరుగుతుంది.